రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై తొమ్మిదో తేదీ సోమవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు, గరిష్ట ధర ఐదు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
అరవై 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 నూట యాభై అరవై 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 డెబ్బై ఎనభై ఇన్నూరు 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 నూరు నూరు ఐదు పది పది ఇరవై అరవై అరవై ముప్పై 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 నూట నలభై వంద వంద ఎనభై అరవై ఆరు ఆరు డెబ్బై డెబ్బై ఎనభై తొంభై తొంభై ఇన్నూరు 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 నూట యాభై యాభై ఆరు ఇన్నూరు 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 ఐదు పది పది ఇటు పది పది పది.